అందరికీ జై శ్రీరామ్. రామ రావణ సంగ్రామ సమయంలో ఒక బాల రాక్షసుడు శ్రీరామునిపైకి సమరానికి వచ్చాడు. శ్రీరామచంద్రుడు ఆ బాల రాక్షసునిపై ఎన్ని అస్త్రాలు ప్రయోగించినా అతన్ని ఏమీ చేయలేకపోతున్నాయి. ఆ బాల రాక్షసుడికి ఉత్సాహం పెరిగిపోతుంది. రకరకాల ఆయుధాలతో విరుచుకుపడుతున్నాడు. ఇది చూసిన విభీషణుడు శ్రీరామచంద్రుడితో ఇలా అన్నాడు. ప్రభు శ్రీరామచంద్ర, వాణ్ణి చంపాలంటే ఒక ఉపాయం ఉంది. చీకటి పడే లోపల వాడి ప్రాణం తీయకపోతే వాడు రాత్రి సమయంలో మరింత విజృంభిస్తాడు. వాడి ప్రాణం ఎడమకాలి బొటనవేలులో ఉంది. వెంటనే నీ బాణాన్ని అక్కడ ప్రయోగించు. రామచంద్రుడు గురిచూసి ఆ బాలరాక్షసుని ఎడమకాలు బొటనవేలుపై బాణాన్ని ప్రయోగించాడు. ఆ రాక్షసుడు వెనువెంటనే మరణించాడు. విభీషణుడు ఈ దృశ్యం చూసి పెద్దగా రోదిస్తూ మూర్ఛపోయాడు. విభీషణుడు స్పృహలో నుంచి వచ్చిన తర్వాత శ్రీరామచంద్రుడు విభీషణునితో, ఆ పిల్లవాడు చనిపోతే నువ్వెందుకు విలపించి స్పృహ తప్పి పడిపోయావని అడగగా, శ్రీరామ, ఆ బాలుడు ఎవరో కాదు, నా ఏకైక పుత్రుడు అన్నాడు విభీషణుడు కన్నీరు తుడుచుకుంటూ. ఆ మాట విన్న శ్రీరామచంద్రుడు తను చేసిన పనికి చింతాక్రాంతుడయ్యాడు. శ్రీరామ, నువ్వు చింతించవద్దు. నువ్వేమీ తప్పు చేయలేదు. ధర్మకార్య నిర్వహణకు అడ్డు వచ్చిన వారినెవరినైనా మట్టు పెట్టాల్సిందే. బంధుప్రీతి ధర్మరక్షణకు అడ్డు కాకూడదని కరుణానిధి అయిన శ్రీరామచంద్రుడిని విభీషణుడు ఓదార్చాడు. జై శ్రీరామ్. సర్వం శ్రీరామార్పణమస్తు. Please subscribe my channel.